Hello everyone, I'm Doctor Surisetti Bharat Kumar, consultant neurologist at Yashoda Hospital, Malakpet. ఈరోజు మనం థ్రాంబోలైటిక్ థెరపీ అంటే ఏంటో తెలుసుకుందాం. stroke అనేది రెండు మూడు రకాలుగా ఉంటుంది. ఒకటి బ్లడ్ వెజల్ బ్లాక్ అవ్వడము ఆర్ బ్లడ్ వెజల్ రప్చర్ అవ్వడము. సో బ్లడ్ వెజల్ బ్లాక్ అవుతే దాన్ని ischemic stroke అంటారు. సో థ్రాంబోలైటిక్ థెరపీ అనేది బ్లడ్ వెజల్ బ్లాక్ అయిన వాళ్ళకి మనం చేస్తుంటాం. ఏదైనా పేషెంట్ బ్యాలెన్స్ తేడా, eye abnormality, face deviation, arm weakness, speech disturbances ఇట్లాంటి లక్షణాలు ఉంటే ఇమీడియట్గా within three to four అవర్స్లో మనం hospital రీచ్ అయితే ఆ పేషెంట్కి సిటీ స్కాన్ కానీ ఆర్ ఎంఆర్ఐ స్కాన్ చేయడం వల్ల మనము ఈ ischemic stroke అని డయాగ్నోస్ చేసి వాళ్ళకి ఇంజెక్షన్, థ్రాంబోలైటిక్ థెరపీ అనే ఇంజెక్షన్, అంటే దీంట్లో రెండు మాలిక్యూల్స్ ఉంటాయి, టెనెక్టెప్లేజ్ అండ్ ఆల్టెప్లేజ్ అనే ఇంజెక్షన్స్ ఉంటాయి. ఆ ఇంజెక్షన్స్ ఇవ్వడం ద్వారా పేషెంట్ అనేది అర్లీగా నయమయ్యే అవకాశం ఉంటుంది. ఇది అనేది ఓన్లీ ఒక రకమైన ఇంజెక్షన్, సింగిల్ షాట్ బోలస్ లాగా ఉంటుంది. ఒక ఇంజెక్షన్ ఒక హండ్రెడ్ ఎంఎల్ ఎన్ఎస్లో యాడ్ చేసుకుని ఒక పీరియడ్ ఆఫ్ వన్ అవర్ ఇవ్వడానికి ఉంటుంది అన్నట్టు. సో ఈ ఇంజెక్షన్ ఎవరికి ఉపయోగం పడుతుందంటే any patient who has a stroke, they should reach the hospital within three to four and half hours. ఇది ఇట్లాంటి పేషెంట్స్ ఒక వంద మందికి మనం ఇంజెక్షన్ ఇస్తే దాంట్లో అట్లీస్ట్ ముప్పై రెండు శాతం మంది ఇమీడియట్గా ఇంప్రూవ్ అయ్యే అవకాశం ఉంటుంది. అండ్ ఇట్లాంటి పేషెంట్స్కి ఇంజెక్షన్ ఇవ్వడం ద్వారా రికవరీ అనేది కూడా చాలా ఫాస్ట్గా జరిగే అవకాశం ఉంటుంది. సో చాలాసార్లు మనం stroke ని నెగ్లెక్ట్ చేస్తుంటాం, అంటే ఇది జనరలైజ్డ్ వీక్నెస్ అనో, లేకపోతే ఈరోజు బీపీ టాబ్లెట్ మిస్ అయిందనో, ఆర్ షుగర్ టాబ్లెట్ వేసుకోవడం వల్ల నాకు ఇట్లాంటివి జరిగిందని చాలాసార్లు మిస్ చేస్తున్నాం. కానీ ఈ బీ ఫాస్ట్ సిమ్టమ్స్ ఉన్న వాళ్ళు ఇమీడియట్గా hospital కి రష్ అవ్వాల్సి ఉంటుంది. సో ఎవరికి ఇవ్వచ్చు అంటే ఏదైనా స్పెసిఫిక్ ఏజ్ గ్రూప్ ఉంటుందా అనేది, any age more than eighteen up to eighty years వరకు ఆర్ ఈవెన్ నైంటీ ఇయర్స్ వరకైనా కూడా థ్రాంబోలైటిక్ థెరపీ అనేది ఇవ్వచ్చు. So if patient with pregnancy వాళ్ళకి stroke ఉన్నా కూడా థ్రాంబోలైటిక్ థెరపీ ఇవ్వచ్చు అంటే ఎస్, వాళ్ళకి కూడా ఇవ్వచ్చు. Pregnancy is also not a contraindication. Or any patient who is on blood thinners, ఇప్పుడు కరెంట్లీ వాళ్ళకి past stroke or cardiac stroke కానీ brain stroke నుండి వాళ్ళు ఈ రక్తం పల్చేసే టాబ్లెట్స్, బ్లడ్ థిన్నర్స్ వేసుకుంటారు, వాళ్ళకి కూడా మనం థ్రాంబోలైటిక్ థెరపీ ఇవ్వచ్చు. మరీ రీసెంట్లీ surgery అయితే మాత్రం మనం థ్రాంబోలైటిక్ థెరపీని కొంచెం కాంట్రాఇండికేషన్ లాగా పెడతాం. ఆర్ ఏమైనా head trauma probably within three months ఉన్నా కూడా మనం చేయొచ్చు. ఆర్ సిటీ స్కాన్లో బ్లీడ్ అంటే మనం థ్రాంబోలైటిక్ థెరపీ చేయకూడదు. అండ్ దీనివల్ల ఏమైనా రిస్క్స్ ఉంటాయా అంటే వంద మందికి థ్రాంబలైజ్ చేసిన వాళ్ళకి హార్డ్లీ వన్ టు టూ పర్సెంట్కి బ్లీడింగ్ రిస్క్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇది safe therapy provided the candidate should be reaching the hospital within three to four point five hours. Thank you.
Like, comment, and subscribe for more health updates.